నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, నీ హృదయం ఎన్ని ముక్కలైందో నాకు తెలియదు, ఎన్ని గాయాలతో నువ్వు ఇక్కడికి వచ్చావో తెలియదు, కానీ ఒకటి మాత్రము తెలుసు, నీకు నిరీక్షణ ఉంది. క్రీస్తులో నీకు నిరీక్షణ ఉంది. క్రీస్తులో తిరిగి సమకూర్చబడే నిరీక్షణ ఉంది. క్రీస్తులో నీ వివాహము తిరిగి కట్టగలబడదు అనే నిరీక్షణ ఉంది. సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా, నా భార్య, నా భర్త, నా పిల్లలు మారట్లేదు, వ్యసనాలకు బానిస అయిపోయాడు, ఇంకా వారు మారరు. అలాంటి మాటలు చెప్తే మళ్ళీ తిరిగి చెప్పడానికి వచ్చాను, నిరీక్షణ కోల్పోవద్దు, నిరీక్షణ కోల్పోవద్దు. రాజుల హృదయాన్ని మార్చిన దేవుడు. హల్లెలూయా. నీలో ఉన్నవాడు క్రీస్తు, లోకాన్ని జయించిన వాడు. ఈ మర్మం అర్థమైన వారు ఎక్కడికి వెళ్ళినా కూడా నిరీక్షణ కోల్పోరంట. అబ్రహాము నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నమ్మాడంట. ఈరోజు నిరీక్షణకు ఆధారము లేని ఎలాంటి పరిస్థితి నీ జీవితంలో ఉన్నా కూడా నిరీక్షణకు ఆధారమైన దేవుడు నా పక్షాన ఉండగా ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నేను నీరు గారిపోను, నేను సన్నగిల్లిపోను, నేను ఓడిపోను, నేను ఆగిపోను, కానీ నేను సాగిపోతాను అని చెప్పాలంట. హల్లెలూయా. Because his power never weakens, his power doesn't expire.